హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు ఎలా ఉన్నారు? మీ ఇంట్లో వాళ్ళందరూ బాగున్నారా? ఫ్రెండ్స్, అంటే నాదొక చిన్న కోరిక, మీరు నెరవేరుస్తారా? ఏంటంటే పెద్ద కోరిక ఏం కాదండి, చిన్న కోరిక. అంటే మీరు మీలో ఎంతమంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారో నా పక్కన ఒక డువెట్ చేసి వాళ్ళ నేమ్ రాసి నాకు పెడతారా ప్లీజ్ అండి? I request. నాకు ఎందుకో తెలుసుకోవాలని చాలా ఆతృతగా ఉంది. ఎన్టీఆర్ చాలా వరకు టిక్ టాక్లో ఎన్టీఆర్ ఫ్యాన్సే వస్తారు. సో అంటే ఎంతమంది ఉన్నారో నేను కొంచెం తెలుసుకోవాలనుకుంటున్నాను. మీకు ఇష్టం ఉంటేనే అండి. మీరు ఎంతమంది ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారు? ఆమ్, దాదాపు నాకు కామెంట్స్ పెట్టే వాళ్ళందరూ ఎన్టీఆర్ ఫ్యాన్సే. కాకపోతే నాకు ఒక చిన్న ఇది ఉందన్నమాట. మీరు ఎవరు ఎన్టీఆర్ ఫ్యాన్స్ ఉన్నారో కొంచెం డివైడ్ చేసి వాళ్ళ నేమ్ రాసి పెట్టండి, ఓకేనా? ప్లీజ్. ఓకే అండి ఫ్రెండ్స్, బాయ్.